హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. నిన్నైతే రిపబ్లిక్ డే కదా, ఇంకా ఇక్కడైతే ఫ్లాగ్స్ అవి దొరకడం చాలా కష్టమే. కానీ ప్రతి ఇయర్ ఇండిపెండెన్స్ డేకి అలాగనే రిపబ్లిక్ డేకి కంపల్సరీగా పిల్లలతోనే నేను మ్యాప్స్ కానీ అవి వేయిస్తానన్నమాట. కానీ ఈసారి మాత్రము నిశాంత్ స్కూల్కి వెళ్ళి ఉన్నాడు, వచ్చిన తర్వాత వేశాడు. కానీ ఆ లోపల నేనే ఇద్దరు పిల్లలకి ఫ్లాగ్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫ్లాగ్స్ దొరకడం కొంచెం కష్టమే కదా, ఇంకా నేనే ఫ్లాగ్ చేస్తున్నాను. ఇంకా నిశాంత్ అయితే అప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చాడనమాట. ఆఫ్టర్నూన్ త్రీ అయిపోతుందనమాట వాడు రావడానికి. నేను మా హస్బెండ్ అయితే పిల్లలిద్దరికీ మన కంట్రీ గురించి, మన కల్చర్ గురించి కంపల్సరీగా ప్రతిరోజు చెప్తూనే ఉంటాము. పిల్లలిద్దరూ కూడా బాగా ఇష్టంగా వింటూ ఉంటారు, చాలా ఇంకా అడుగుతారనమాట తర్వాత ఏమైంది ఏంటి అనేసి.
ఇష్టంగా.
నేను మా హస్బెండ్ కూడా అంతే ఇష్టంతో చెప్తామన్నమాట. ఇండియాలో ఉండింటే ఆటోమేటిక్గా మొత్తం అన్నీ తెలుసుండేది. అదర్ కంట్రీలో ఉన్నప్పుడు కంపల్సరీగా మనమే చెప్పాలి మన కంట్రీ గురించి. మనము ఈ రోజున ఇంత హ్యాపీగా ఇంత ఫ్రీగా ఉన్నాము అంటే దాని వెనకాల ఎంతో మంది ఫైట్ చేస్తేనే మనకి ఈ ఫ్రీడమ్ వచ్చింది. అది ఎంత మనము మన నెక్స్ట్ జనరేషన్కి చెప్తేనే మన ఇండియా అంటే ఏంటో పిల్లలకి కూడా బాగా తెలుస్తుంది. నేనైతే యాజ్ ఎ ఇండియన్గా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను అనమాట. జై హింద్. ఇక ఇవాళైతే నిశాంత్కి lunch box lemon rice with పప్పు అయితే చేశానన్నమాట. నిశాంత్కి నాకు లెమన్ రైస్లోకి పప్పు లేనిదే మేము తినమన్నమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
జాగ్రత్త, మొత్తం కంప్లీట్ చెయ్యి, ఓకేనా? అది పప్పు, ఓకేనా? టీచర్ని అడిగి తీయించుకో. జాగ్రత్త నానా. హోటల్ పెట్టావు కదా, నాప్కిన్. ఫుడ్ చూడండి ఎలా పడుకోబెడితే ఎలా వెళ్ళిపోయిందో. అక్కడెక్కడో పడుకోనింది, ఇట్లా వచ్చేసింది అనమాట ఈ బెడ్ మీదకి. అది కూడా చూడండి పడుకున్న యాంగిల్ క్లాక్ వైజ్ లాగా తిరుగుతూ ఉంటుంది. ఇంత పెద్ద బెడ్ ఉన్నా కానీ అస్సలు మాకు ప్లేసే ఇవ్వదనమాట అసలుకి. నువ్వు దాన్ని ఎక్కడ ఎత్తుతావు? ఇలా ఇవ్వు, అమ్మ పట్టుకుంటుంది, ఇవ్వు రా. చూడు అది పోతుంది. తర్వాత నువ్వు కూడా ఒకటి చెయ్యి, ఓకేనా?
అమ్మా అదిగో నేను చేసాను.
గుడ్ నానా.
చూడు నాకు ఎక్కువ జలుబు.
జలుబ్స్ కాదు, కోల్డ్.
ఎక్కువ నాకు కోర్సు.
ఎన్ని ఉండాలి చెప్పు అశోక్ చక్రాలో lines?
Twenty four.
Yes,
Twenty four. Twenty four
twenty four. బాగా వచ్చిందా? ఓకే.
They've tried once, and she seemed to be uh, compact as well.
India.
ఏంటది ఇండియానా? చూడు ఏమండి, మూడు బొట్లు లాగా పెట్టి అది ఇండియా డబ్బులకేసాను కదా చీక్స్ పైన. ఇక్కడ త్రీ వేసి పైన త్రీ పెడితే కలర్స్ కలర్స్ మరి మొత్తం వైటే ఉంది.
So I think it's the best to hit those consistent areas and challenge the outside of the edge, but she can also challenge the inside of the edge.
అమ్మో అంత పెద్ద బొట్టు పెట్టిందా మమ్మీ నీకు? చూడు ఎంత క్యూట్గా పెట్టిందో నీకు.
So it'll Wicket to play, maybe a little bit more even and flatter than we saw in the last game, but there is still enough out there for it to be able to move around.
ఇట్లా చిన్న
Dharvi మన ఇండియన్ కలర్స్ ఏందమ్మా? ఫ్లాగ్ కలర్స్ చెప్పు.
ఇంకా అమ్మా అమ్మమ్మ సాఫ్రాన్, ఇంకా వైట్, ఇంకా రెడ్, ఇంకా గ్రీన్.
వైట్, గ్రీన్, రెడ్ లేదు. Saffron, white, green and Ashok Chakra is in blue colour.
Asian second view.
Yes.
Getting wickets.
<laughs> ఎందుకురా జేజేని అట్లా రెడీ చేసావు? నిషు పాప ఆడుకునేటప్పుడు కామ్గుండమ్మా. సరే ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకుంటూ ఆడు, లేదంటే ఇండియా నీతో ఆడదు మళ్ళీ, క్రికెట్ ఆడదు. కానీ చమ్మా.
అమ్మ పిన్ని.
సరే ఉత్త పన్నీర్ తింటావా?
Happy Republic Day to all the Indians and thank you to all our freedom fighters.
Bro
Jai Hind. Happy Republic Day!
<laughs> Super.
Jai Hind. దేశం మనదే, తేజం మనదే.